వీళ్ళేమో దొంగ పింఛన్లు అనర్హులు ఏరివేత అంటారు, వైసీపీ వాళ్ళేమో కావాలని పింఛన్లు కోత పెడుతున్నారు, అర్హుల్ని అనర్హులు చేస్తున్నారని వాళ్ళు అంటారు. ఏది నిజం అనేది ఆ పింఛను కోల్పోయే ఇప్పటి వరకు పింఛను పొందిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే తెలియాలి. అయితే ఇందులో Jagan ఇలాకాలోనే అంటే కడప జిల్లాలోనే ఎక్కువగా ఈ దొంగ పింఛన్లు ఇచ్చేశారు అంటూ తెలుగుదేశం పార్టీ రేజ్ చేస్తున్న పాయింట్ ప్రధానంగా అది కూడా దివ్యాంగుల పింఛన్దారుల్లో ఒక రకంగా అనర్హులు ఎక్కువగా ఉన్నారట, కుప్పలు తెప్పల కింద బయటపడుతున్నారట. వైసీపీ హయాంలో అనర్హులుగా పింఛన్లు మంజూరు ఇప్పుడు బట్టబయలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7.86 లక్షల మంది దివ్యాంగుల కేటగిరీ పింఛన్లు పొందుతున్నారు. 175 నియోజకవర్గాల్లో ఇప్పటివరకు 4.76 లక్షల పింఛన్లు అధికారులు తనిఖీ చేస్తే దాదాపు 1,00,000 మంది అనర్హులని తేలింది. ఇందులో Jagan నియోజకవర్గం పులివెందుల్లో బోగస్ పింఛన్లు ఎక్కువగా ఉన్నాయట. బోగస్ దివ్యాంగ పింఛన్లు 100 లోపు ఉన్న నియోజకవర్గాలు 9 అని వెల్లడైంది. కాకినాడ సిటీ పరిధిలో అత్యల్పంగా 19 బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించారట. విశాఖ దక్షిణంలో 39, తాడికొండలో 55, విశాఖ ఉత్తరంలో 57, నిడదవోలులో 58, విశాఖ తూర్పులో 71, అద్దంకిలో 78, విజయవాడ పశ్చిమలో 83, విజయవాడ సెంటర్లో 88 మంది అనర్హులు పింఛన్లు పొందుతున్నట్లు బయటపడింది. 1000 నుంచి 1300 వరకు బోగస్ పింఛన్లు ఉన్న నియోజకవర్గాలు 13 అని తేలింది. 88 నియోజకవర్గాల్లో 500 నుంచి 970 మంది వరకు అనర్హులుగా పింఛన్లు మంజూరయ్యాయట. మిగతా 59 స్థానాల్లో 100 నుంచి 500 మధ్య బోగస్ పింఛన్లు ఉన్నట్టు తేలిందట. అయితే ప్రధానంగా ఇక్కడ మొత్తం పులివెందుల్లో చూసుకుంటే 7,487 మొత్తం పింఛన్లు ఉంటే వికలాంగ పింఛన్లు, ఇందులో బోగస్ పింఛన్లు 1708, అంటే ఇదే టాప్ అంట. పులివెందుల్లోనే ఎక్కువ ఉన్నాయి. తర్వాత ధర్మవరం, చంద్రగిరి, మచిలీపట్నం, జమ్మలమడుగు, సింగనమల ఇలా రాసుకొచ్చారు. మొత్తానికి ఎక్కువగా అప్పట్లో అంటే Jagan హయాంలో సొంత నియోజకవర్గంలో ఎక్కువగా అనర్హులకి ఎక్కువ పింఛన్లు, దివ్యాంగులకు సంబంధించి పింఛన్లు ఇచ్చేశారు అనేది. నిజంగా ఇది బోగస్ అయితే అనర్హులైతే ఏర్పారేయచ్చు, లేదంటే అనవసరంగా దివ్యాంగుల పొట్టగొట్టినట్టు అవుతుంది.